హలో అండి, welcome to my channel C I D triple zero. ఇవాళ అసలు చాలా బాధగా ఉంది. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నేను ఏమనుకునేదానంటే, ప్రతి ఇప్పుడు క్రిస్టియన్స్కి ఒక పోప్ ఎలా ఉంటారు అంటే ఇలా చెప్పేవాళ్ళు ఉంటారు, అలాగే ముస్లిమ్స్కి కూడా ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు, అలాగే మనకు కూడా ఇట్లా ప్రవచనకర్తలు ఉంటే సమాజం ఎంత మంచిగా వెళ్తుంది అని ఒక పాజిటివ్ ఫీలింగ్. ఇప్పుడు కూడా ఈ వీడియో పెట్టాలా వద్దా, ఎందుకంటే దీనివల్ల మన వాళ్ళని మనం అనుకున్నట్టు అవుతుంది అని కొంచెం ఫీలింగ్ ఉంది. బట్ ఖచ్చితంగా ఒక లేడీకి సపోర్ట్ చేయాలి అని అనిపించి నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఇప్పుడు ఏదైనా పాటించే వాళ్ళు దాని గురించి చెప్పారనుకోండి, అందుకని సామాన్య మానవులు ఎవరు చెప్పరు, ఎందుకంటే అంత నాలెడ్జ్ ఉండదు, చెప్పే ప్రాసెస్ కానీ చెప్పే పద్ధతి కానీ చెప్పినా కూడా అందరు వినరు అందరూ చెప్తే. కానీ ఒక నిష్ణాతులు, ఒక జ్ఞాని, జ్ఞాని అనేది పర్ఫెక్ట్ సెంటెన్స్, పర్ఫెక్ట్ పదం ఆయనకి, నేనేమి అంటలేదు. కానీ ఆయన హిస్టరీ చూస్తే ఇప్పుడు ఆయన చెప్పే ప్రవచనాలకి, ఆయన ఫ్యామిలీ లైఫ్కి, ఆయన గతంలో చేసిన పనులకి అసలు ఏం మ్యాచ్ లేవు. ఇప్పుడు ఒక అంటే నేను అనకూడదు, నేను పోల్చటం చెప్తున్నాను. ఇప్పుడు ఒక నాన్ వెజ్ తింటా, నేను నాన్ వెజ్ తినకూడదు అని నేను చెప్పాను అనుకోండి, మీకు ఎలా ఉంటుంది, మీకు తర్వాత తెలుస్తుంది నేను నాన్ వెజ్ తింటున్నానని. నాన్ వెజ్ తింటే చాలా తప్పు, ఒక జీవిని హింసించకూడదు ఇలా అని చెప్పి నేను ఇంట్లో నాన్ వెజ్ తింటుంటే అది తెలిసి నాకు ఎంత బాధ అనిపిస్తుంది. విన్న వాళ్ళందరు గుడ్డిగా నమ్మి అందరు వింటున్న వాళ్ళందరికీ ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అయ్యో అలా జరగకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ప్రవచనాలు చెప్పండి, చాలా బాగా చెప్తున్నారు. ఇప్పుడు ప్రవచనాలు అంటే ఆల్రెడీ లిఖించినవి ఉంటాయి, అవి చదివి అవి ఆ నాలెడ్జ్ అంతా గ్రహించి వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఓన్గా చెప్పరు. ప్రవచనాలు అంటే ఆల్రెడీ ఉన్న వాటిల్ని మన ముందుకు తీసుకురావటం ప్రవచనాలు, అంతవరకు ఓకే అండి. కానీ అందులో కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి, ఏంటి అంటే దులిపి పాడేస్తారు అందరినీ. సో ఒకటి ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ నేను ఒకటి చెప్పేది, ఒక ఒక లేడీ దుఃఖం కూడా మంచిది కాదండి, ఒక లేడీ శాపనార్థాలు కూడా మంచివి కాదు. ఆవిడికి ఆవిడికి మీ వల్ల, మీరు లైఫ్లో ఎంటర్ అవటం వల్ల వాళ్ళ హస్బెండ్ నుంచి మీ సొంత అన్న వైఫ్ని మీరు ఏమనాలో నాకు తెలీదు. సో పెళ్ళి చేసుకోవటం, పెళ్ళి చేసుకోలేదంటే యాక్చువల్గా నేను పెళ్ళి అని కొంచెం సంస్కారవంతమైన లాంగ్వేజ్లోనే మాట్లాడతా. సో మీ అన్న భార్య తల్లితో సమానం, అలాంటి ఆవిడిని మీరు వివాహం చేసుకొని మీ అన్న నుంచి డైవర్స్ ఇప్పించి విడదీసి మీరు దగ్గర చేసుకొని ఇద్దరు పిల్లలను కన్న తరువాత మీరు ఆవిడ్ని వదిలించుకునే ముందు ఒకటి ఆలోచించాలి, ఏంటి అంటే ఆ స్త్రీ జీవితం ఏమవుతుంది. ఇలా జరిగినప్పుడు సమాజంలో ఓపెన్గా తెలుస్తుంది. సమాజంలో ఏదన్నా జరిగితే ఒక మెన్ మ్యాన్ని యాక్సెప్ట్ చేస్తారు కానీ ఉమెన్ని యాక్సెప్ట్ చేయరు. పుట్టింటి వాళ్ళు ఆమెని యాక్సెప్ట్ చేయలే, అత్తింటి వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. సో పిల్లల్ని చదివించుకునే స్తోమత మరి ఎక్కడ ఎవ్వరు దగ్గరకు రానిపోతే ఒంటరి మహిళ అయిపోయిన తర్వాత పిల్లల భవిష్యత్తు, పిల్లల కోసం పిల్లల్ని ఆయనకు అప్పజెంపేసి ఒంటరి జీవితాన్ని గడుపుతూ అలా ఉన్నారు. మరి ఇప్పుడు ఆవిడకి రేపు ఏంటి ఆధారం, ఎలా బతుకుతుంది? ఆవిడైతే బాగానే నేను లైఫ్ లీడ్ చేస్తున్నా, నేను లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను అని చెప్తున్నారు. కానీ బాధ అనిపించింది నాకు. ఎందుకంటే మీరు లైఫ్లో ఎంటర్ అయ్యి మంచిగా ఉన్న కాపురాన్ని మీరు జడగొట్టి ఆవిడ్ని పుట్టింటికి కాకుండా వాళ్ళకి కాకుండా పిల్లలకి కాకుండా చేసింది ఎవరు? మీరే. సో ఆవిడ కన్నీటికి కారణం మాత్రం మీరే. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే కనుక, అట్లీస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత మీకు నెగిటివిటీ వస్తున్నందువల్ల మీరు అట్లీస్ట్ సరి చేసుకోండి, ఆవిడకి ఇంత ఆదాయం కల్పించండి నెల. ఎందుకంటే మీకు చాలా కోట్లు ఉన్నాయి కాబట్టి, లేకున్నా మీ సంపాదనలో కొంత, ఎందుకంటే మీ వల్లనే ఆవిడ జీవితం అలా అయింది కాబట్టి ఆవిడ్ని కొంచెం చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది. అంతేగాని ఆవిడ మీద ఇంకెదురు క్రిమినల్ కేసులు పెట్టి ఆవిడని బాధించి ఇంకా కూడా మీ ఏమంటారంటే కర్మని ఎక్కువ చేసుకోకండి, ఇంకా కూడా మీకు నెగిటివిటీ వస్తుంది. సో ప్రవచనాలను పక్కన పెట్టి మీరు చెప్పండి హిందూయిజం గురించి, రామాయణం గురించి, భారతం గురించి ఎవరైనా. సో హిందూయిజం గురించి మీరు ప్రబోధించండి, మీరు చెప్పండి. కానీ భార్యాభర్తలు ఎలా ఉండాలి, రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి, ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. రామాయణం చెప్పండి, భారతం చెప్పండి, మన సంస్కృతం చెప్పండి, మన సంస్కృతి చెప్పండి, కానీ ధర్మం గురించి మీరు చెప్పకండి. అదొక్కటి రిక్వెస్ట్. ఎందుకంటే అందరికీ మాకు చాలా బాధాకరమైన రోజు ఈరోజు. మీ మీరు కూడా ఇలాంటి మీది ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు ఇలాంటి మనిషి అని తెలిసినాక ప్రతి ఒక్కళ్ళకి బాధేస్తుందండి, ఏంటి అసలు ఇట్లా అని చెప్పి. సో అట్లీస్ట్ ఆవిడకి కొంచెం ఆధారం ఇవ్వండి, ఆవిడ్ని కొంచెము డబ్బులు ఇవ్వు, ఒక ఒక ఐదారు కోట్లు ఇచ్చి నెలకి కొంచెం ఆవిడకి ఇన్కమ్ వచ్చేటట్టు చేయండి. అట్లీస్ట్ వృద్ధాప్యంలో ఆవిడని చూసేవాళ్ళు లేరు కాబట్టి ఎట్లాగో ఓల్డ్ ఏజ్ హోమ్లో అన్నా జాయిన్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా జరిగింది మీ వల్ల కాబట్టి, మీ వల్లే హస్బెండ్కి హస్బెండ్ నుంచి దూరం చేశారా, హస్బెండ్కి డివోర్స్ ఇప్పించారా, హస్బెండ్ వెళ్ళిపోయారు, ఫ్యామిలీ లైఫ్ పోయింది, పిల్లలు పోయారు, తర్వాత తల్లిదండ్రులు వదిలిపెట్టారు, పుట్టింటి వాళ్ళు లేరు, ఎవ్వరు నా అనేవాళ్ళు లేకుండా ఆవిడని తయారు చేయటం కారణం మీరే. సో ఇకనైనా మీరు మీరు అందరు చెప్పటం కాదు, మేము మీకు చెప్తున్నాం, సామాన్య మానవులం మేము మీకు చెప్తున్నాము. ఆడదాని కంటతడి కూడా మంచిది. ఆవిడ అబద్ధాలే చెప్పని, ఇప్పుడు అబద్ధం చెప్తుంది, అంత ఫేక్ చెప్తుంది అని అంటున్నారు క్రిమినల్ కేసులు. అబద్ధమే చెప్పినా కానీ ఈ హిస్టరీ తప్ప, మీరు చేసిన తప్ప. సరే ఆవిడ క్రూరుడు, ఆయన మంచివాడు కదా అని చెప్పొచ్చు, అది తప్ప అవ్వచ్చు, కానీ ఈ హిస్టరీ అయితే రాంగ్ కాదు కదా. మీరు మీ అన్న వైఫ్ని చేసుకోవటం, ఆ అన్న నుంచి డివోర్స్ ఇప్పించటం, మీరు మీ అన్న వైఫ్తో ఉండటం వల్ల ఆయన డివోర్స్ మీ అంతటి ప్రభావంతో మీరు డైవర్స్ ఇప్పించడం అన్నీ కరెక్టే కదా. సో హిస్టరీ అయితే రాంగ్ కాదు కదా. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా ఆవిడని ఆదుకుంటే మీ కర్మఫలం కొంచెం మంచిగా ఉంటుందండి. ఇన్నేళ్ళు ఆవిడ బయటకు రాలేదంటున్నారు పిల్లల గురించి, కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆవిడ మీద కేసులు తీసేసి కొంచెము మా అందరికీ కూడా ఆదర్శంగా ఆవిడ్ని కొంచెం ఆదుకోండి, అంతే నేను చెప్పదలుచుకుంది. ఇంతకంటే మళ్ళీ మేం ప్రవచనాలు మొదలు పెట్టాల్సి వస్తుంది, మాకంత అర్హత లేదు, మాకంత నాలెడ్జ్ లేదండి ప్రవచనాలు చెప్పేంత. మీకుంది కాబట్టి మీరు ఆ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోండి, మీరు చేసిన మిస్టేక్స్ అన్ని కరెక్ట్ చేసుకోండి అని సామాన్య మానవులం మేము చెప్తున్నామండి. మరి నేను ఇది చెప్పొచ్చో లేదో కానీ నాకు వీడియోస్, ఆవిడ వీడియోస్ చూసి చాలా బాధ అనిపించింది. ఈవెన్ దో రాంగ్ అయినా మీరు చేసిన హిస్టరీ మీరు మంచివాళ్ళు కాదనేది రాంగ్ అయి ఉండొచ్చు, బట్ ఆవిడ చెప్పినవి అన్నీ కరెక్టే కదా. మీకు ఆవిడ వాళ్ళ అన్న వైఫే కదా, మీరు ఆ అన్నతో డివోర్స్ ఇప్పించి మీరు పెళ్లి చేసుకున్నారా లేదా? పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆవిడతోటే కలిగారు కదా, ఇవన్నీ నిజాలే కదండి. ఇంకేంటి, అన్ని క్రిస్టల్ క్లియర్గా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇంకేందో యూట్యూబర్స్ అందరి మీద కేసులు పెట్టడం, అందుకే నేను పేరు మార్చిపెట్టా. ఇప్పుడు ఏమని పెడతారు నా మీద కేసు? ఎక్కడ కూడా మీదేమి నేను యూజ్ చేయలేదు నేమ్. సో చాలా కోపంతో పెడుతున్నా, ఆడదాన్ని ఏడిపించకండి. ఈవెందో ఆవిడ కొన్ని రాంగ్ చెప్పుండొచ్చు, నాకు తెలీదు, ఇలాంటప్పుడు చెప్తారేమో తెలీదు, బట్ బాధ అనిపించిందండి. సో మీరు కూడా మారి ఆవిడని కూడా కొంచెం మర్యాద ఇచ్చి ఆ కేసులన్నీ తీపిచ్చి కొంచెం నెల నెల ఇంత డబ్బులు వచ్చే అరేంజ్మెంట్ ఏదో ఒకటి చేయండి. జీవితం ఎట్లాగో ఆవిడ నాశనం అయిపోయింది, అట్లీస్ట్ ఆవిడకి పోయే ముందన్నా కొంచెం ఫుడ్కి మంచిగా ఉండేటట్టు కొంచెం క్రియేట్ చేసి వెళ్తారని నేను కోరుకుంటున్నాను.